ప్రపంచ నీటి దినోత్సవం పురస్కరించుకుని సహాయ వెల్ఫేర్ అసోసియేషన్ ఆదరణ సేవ సమితి ఆధ్వర్యంలో karimnagar భూగర్భ జలశాఖ సాంకేతిక సహకారంతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా భూగర్భ శాఖ అధికారి శ్రీ శైల శ్రీ మల్లిక హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మహిళలతో నీటి ప్రతిజ్ఞ చేయించారు. మహిళలకు నీటి పొదుపుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా భూగర్భ శాఖ అధికారి మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో ఏ ప్రదేశంలోనైనా నీటి ఎద్దడి ఉంటుందని, కాబట్టి నీరును ఎలా పొదుపుగా వాడుకోవాలో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని కోరారు. అదేవిధంగా నీటి పొదుపు విషయంలో మహిళలది ప్రథమ పాత్ర అని ఈ సందర్భంగా వారు తెలిపారు.
వరల్డ్ వాటర్ డే, ప్రపంచ నీటి దినోత్సవం గురించి నిర్వహించుకుంటున్నాము. ఇంత చక్కటి వాతావరణంలో ముఖ్యంగా నీరు పొదుపు చేయడంలో మహిళలదే ప్రథమ పాత్ర. సో ఈ మీటింగ్కు మహిళలే హాజరు కావడము చాలా సంతోషంగా ఉంది. మేము ఈరోజు ఈ నీటి దినోత్సవాన్ని జరుపుకొని కొంత మోటివేషన్, కొంత అవగాహన మహిళల్లో కల్పించే అవకాశం రావడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. భూగర్భ జల శాఖ నుండి మనము karimnagar జిల్లాలో మనం చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు వచ్చేది వేసవికాలం. వేసవికాలంలో నీటి ఎద్దడి ఏ ప్రాంతంలోనైనా ఉంటుంది. దానికి ముఖ్యంగా మనం పొదుపు పాటించాలి. పొదుపు ఎట్లా పాటించాలి? నీరు వృధా చేయకుండా తక్కువ నీటితో మనం పనులను చేసుకునేటట్లు అలవర్చుకోవాలి.
మనిషి జీవితంలో నీరు అనేది ప్రాముఖ్యత చెందింది. ఎందుకంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి పంచభూతాలలో మనిషికి ఇంపార్టెంట్ అనేది వాటర్. ఈ వాటర్ అనేది లేకపోతే మనిషి మనుగడ లేదు. మన వ్యవసాయ ఉత్పత్తులు కావాలన్నా వాటర్ కావాలి, మనం జీవించి ఉండాలన్నా మనిషి మనుగడకు జంతుజాలానికి కూడా నీరు అవసరం. మరి అటువంటి నీరు ఇలా చూస్తే భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి. ఇలా బెంగళూరులో ఒక చూస్తే అసలు అక్కడ బెంగళూరు మొత్తం డ్రై అవుతుందట. అటువంటి పరిస్థితి కూడా మన తెలంగాణ ప్రాంతం రావద్దని కోరుకుంటూ ఈ యొక్క వాటర్ డే నిర్వర్తించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వంతుగా నేను రూప్ టాప్ వాటర్ అని ఒక ప్రాజెక్ట్ తీసుకుంటున్నాను. అది సౌత్లోనే చాలా ప్రాముఖ్యమైన ప్రాజెక్ట్ చేస్తున్నాను. మరి అటు ప్రాజెక్ట్తోని వాటర్ నిల్వలు ఎప్పుడు గణనీయంగా ఉంటాయి. ఈ వాటర్ టేబుల్, వాటర్ యొక్క capacity of water, storage of water ఎక్కువ ఉంటుంది.